మణిద్వీప వర్ణన తెలుసుకుందాం ఈరోజు ఒకసారి నేను చదువుతాను వినండి మీరు కూడా చదువుకోండి మంచిది మహాశక్తి మణిద్వీప నివాసిని ముల్లో కాలకు మూల ప్రకాశిని మణిద్వీపములో మంత్రరూపిణి మన మనస్సులలో కొలువైంది సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు అచంచలంబగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు పారిజాతవన సౌగంధాలు సురాధినాథుల నాథుల స్వరాలు మణి మణిద్వీపానికి మహానిధులు భువనేశ్వరి సంకల్పమే మణి మణిద్వీపం దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం పద్మరాగములు సువర్ణమడులు పది ఆ మడల పొడవున గలవు మధుర మధుర మగు చందన సుధులు మణిద్వీపానికి మహానిధులు అరువది నాలుగు కళామతల్లులు వరాల నొసగే పదారు శక్తులు పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు అష్ట సిద్ధులు నిధులు అష్ట దిక్కులు దిక్పాలకులు సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు కోటి సూర్యులు ప్రపంచకాంతులు కోటి చంద్రుల చల్లని వెలుగులు కోటి తారకల వెలుగు జలుగులు మణిద్వీపానికి మహానిధులు గోడల ప్రాకారాలు గోడల చతురస్రాలు ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు పంచామృతమయ సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచ మేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు ఇంద్రనీలమణి ఆభరణాలు వజ్రపుకోటలు వైఢూర్యాలు పుష్పరాగమణి ప్రాకారాలు మణిద్వీపానికి మహానిధులు సప్తకోటి ఘన మంత్ర విద్యలు సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులు శ్రీ గాయత్రి జ్ఞానశక్తులు మణిద్వీపానికి మహానిధులు మిలమిలలాడే ముత్యపురాసులు తళతళలాడే చంద్రకాంతములు విద్యుల్లతలు మరకతమణులు మణిద్వీపానికి మహానిధులు కుబేర ఇంద్ర వరుణదేవులు శుభాలను సగే అగ్నివాయువులు భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులు భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులు పంచభూతములు పంచశక్తులు సప్తరుషులు నవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులు కస్తూరి మల్లిక కుందవనాలు సూర్యకాంతి శిలా మహాగ్రహాలు ఆరు ఋతువులు చతుర్వేదాలు ద్వీపానికి మహానిధులు మంత్రిని దండిని శక్తి సేవలు కాళిక సేనాపదులు ముప్పది రెండు మహాశక్తులు మణిద్వీపానికి మహానిధులు సువర్ణరజిత సుందరగిరులు అనంతదేవి పరిచారికలు గోమేధిక నిర్మిత గుహలు మణిద్వీపానికి మహానిధులు సప్తముద్రములనంత నిధులు యక్షరీరకింపురుషాదులు నానాజములు నదీనదములు మణిద్వీపానికి మహానిధులు ಮಾನವ ಮಾಧವ ದೇವಗಣಮುಲು ಕಾಮಧೇನು ಕಲ್ಪತರುವು ಸೃಷ್ಟಿ ಸ್ಥಿತಿ ಲಯ ಕಾರಣ ಮೂರ್ತು ಮಣಿದ್ವೀಪಿ ಮಹಾ ನಿಧು ಕೋಟಿ ಪ್ರಕೃತು ಸೌಂದರ್ಯಾಲು ಸಕಲ ವೇದಮುಲು ಉಪನಿಷತ್ತು ಪದಾರು ರೇಖುಲ ಪದ್ಮಶಕ್ತು ಮಣಿದ್ವೀಪಿ ಮಹಾ ನಿಧು ದಿವ್ಯ ಫಲ ದಿವಶ್ರಮುಲು ದಿವ್ಯ ಪುರುಷರು ಧೀರ ಮಾತಲು ದಿವ್ಯ ಜಗಮುಲು ದಿವ್ಯ ಶಕ್ತು ಮಣಿದ್ವೀಪಿ ಮಹಾ ನಿಧು ಶ್ರೀ ವಿಘ್ನೆಶ್ವರ ಕುಮಾರಸ್ವಾಮಿ ಜ್ಞಾನ ಮುಕ್ತಿ ಏಕಾಂತ ಭವನಮುಲು ಮಣಿ ನಿರ್ಮಿತ ಮಗು ಮಂಡುಲು ಮಣಿದ್ವೀಪಿ ಮಹಾ పంచభూతములు యాజమాన్యాలు ప్రాణసాలం అనేక శక్తులు సంతాన వృక్ష సముదాయాలు మణిద్వీపానికి మహానిధులు చింతామణులు నవరాత్రులు నూరామడల వజ్రరాసులు వసంత వనములు గరుడ పచ్చలు మణిద్వీపానికి మహానిధులు దుఃఖము తెలియలి దేవి సేనలు నటనాట్యాలు సంగీతాలు ధన కనకాలు పురుషార్థాలు మణిద్వీపానికి మహానిధులు పదనాలుగు లోకాలన్నిటిపైన సర్వలోకమును లోకము గలదు సర్వలోకమే ఈ మణిద్వీపము సర్వేశ్వరకి దిశాశ్వంత స్థానము చింతామణుల మందిరమందు పంచబ్రహ్మల పంచము పైన మహాదేవుడు భువనేశ్వరితో నివసిస్తాడు మణిద్వీపములో మణిగణ ఖచ్చిత ఆభరణాలు చింతామణి పరమేశ్వరి దాల్చి సౌందర్యానికి సౌందర్యముగా అవుపడుతుంది మణిద్వీపములు పరదేవతను నిత్యము కొలిచి మన సర్పించి హర్చించిన తో అపారధనము సంపదనిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది నూతన గ్రహములు కట్టిన వారు మణిద్వీపవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమి అష్ట సంపదల తొలతూ గేరు ఈ లాస్టు ముప్పై ముప్పై ఒకటి రెండు శ్లోకాలు కూడా రెండు రెండు సార్లు చదవాలి ఒక్కొక్కటిని పరదేవతను నిత్యము కొలిచి మనసర్పించి అర్చించినచో అపారధనము సంపదలిచ్చి మణిద్వీపేశ్వరి దీవిస్తుంది నూతన గృహములు కట్టినవారు మణిద్వీపవర్ణన తొమ్మిది సార్లు చదివిన చాలు అంతా శుభమే అష్ట సంపదల తొలతూ గేరు శివ కవితేశ్వరి శ్రీ చక్రేశ్వరి మణిద్వీపవర్ణన చదివిన చోట తిష్ట వేసుకొని కూర్చొను నంట కోటి శుభాలను సమకూర్చుకొనుటకై భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపం దేవదేవల నివాసము అది ఏ కైవల్యము